దేవుని ఉంగరాలు పెట్టుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ విషయాలను తెలుసుకోవాలి. లేకపోతే ఇబ్బందుల పాలు అవుతారు. కొంతమంది ఉంగరాలను స్టైల్ కోసం ధరిస్తూ ఉంటే మరికొంతమంది జాతకం ప్రకారం రకరకాల స్టోన్స్ ఉన్న ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. అయితే మరికొంతమంది భక్తితో దేవుడి ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. ఉదయం లేచిన వెంటనే కళ్ళకు అద్దుకోవడం, దండం పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించడంలో కొన్ని పద్ధతులు పాటించాలని, లేకపోతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయని పండితులు చెబుతున్నారు. ఉంగరంలో ఉన్న దేవుని ప్రతిమ తల మన మణికట్ట వైపు ఉండి దేవుడి కాళ్ళు మన గోర్ల వైపు ఉండేలా ధరించాలి. ఎందుకంటే మన శరీరం చేతి వేళ్ల గోర్లు భూమిని చూస్తూ ఉంటాయి. ఉంగరాలను కళ్ళకు అద్దుకునేటప్పుడు చేతిని ముడిచి కళ్ళకు అద్దుకోవాలి. మహిళలు మాత్రం పీరియడ్స్ సమయంలో కంటే ముందే ఉంగరాలు, లాకెట్లు తీసి భద్రపరుచుకోవాలి. ఆ సమయంలో వాటిని ధరించకూడదు. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు ఎంగిలి అంటరాదు. వాటిని చేతికి ధరించి మాంసాహారాన్ని తినకూడదు. ఇక మద్యపానం, ధూమపానం అలవాటు ఉన్న వ్యక్తులు దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించి పొగ పీల్చడం, మద్యం సేవించడం చేయరాదు. ఇటువంటి జాగ్రత్తలను పాటిస్తే దేవుడి ఉంగరాలను, దేవుడి ప్రతిమ గల ఉంగరాలను ధరించాలని ధరించాలని లేకపోతే మనకు మంచి జరగకపోగా చెడు జరిగే ప్రమాదం ఉందని పండితులు చెబుతున్నారు. ఇది ఇవాల్టి వీడియో. మీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.